పుట్టినప్పటి నుంచి జరుగుతుంది. విశ్వం పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? 1400 కోట్ల సంవత్సరాలు. భూమి పుట్టి 450 కోట్లు అప్పటి నుంచి జరుగుతుంది. అంటే మానవాళి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు. పరమేశ్వరుని వేడుకోవడం అనేటువంటి మనుషులే కాదండి, గుర్తుపెట్టుకోండి. భూమి కూడా పరమేశ్వరుని వేడుకుంటుంది, సూర్యుడు కూడా పరమేశ్వరుని వేడుకుంటాడు. మన ప్రాబ్లం ఏంటి? మనం మన తోటివాడి మీద డిపెండ్ అవ్వాలంటే మనకి నమ్మకం ఉండదు. బట్ సూర్యుడు రేపు వస్తాడా లేదన్న డౌట్ మనకు ఉండదు, భూమి తిరుగుతుందా లేదన్న డౌట్ మీకు ఉండదు. అవన్నీ వేడుకోవడమే కాకుండా పరమేశ్వరుడు చెప్పినటువంటి విధంగా నియమబద్ధంగా నడుచుకుంటాయి. నిమ్మకాయ చెట్టు పెడితే సడన్గా యాపిల్ కాయ ఇస్తుందని భయం ఉండదు, నిమ్మకాయ చెట్టు పెడితే నిమ్మకాయ వస్తుందని తెలుసు. కాబట్టి మనకి ఆ డిసిప్లిన్ ఉండదు, వేడుకోవడంలో కన్సిస్టెన్సీ ఉండదు. కాబట్టి ఇక్కడ ఆపం జ్యోతిం రసం ముక్తం బ్రహ్మ భూర్భువస్సురం, మనం ఏమని వేడుకున్నాం పరమేశ్వరుని? ఓ పరమేశ్వర, ఏ రకంగా అయితే సూర్యుడు, ఏ రకంగా అయితే భూమి, ఏ రకంగా అయితే గతించిన మహర్షులు మహానుభావులు నిన్ను అత్యంత నియమబద్ధంగా శ్రద్ధగా విధిగా వేడుకున్నారు, అలా నా బుద్ధి వక్రీకరించకుండా ధియో యోన ప్రచోదయాత్, రెగ్యులర్గా నీతో కనెక్ట్గా ఉండేటటువంటి విధంగా మంచి పనులు చేసేటట్టు చూడు అని వేడుకున్నాం మనం. కాబట్టి అత్యంత ప్రాచీనమైంది కాబట్టే ఈ యొక్క ధర్మాన్ని ఏమన్నారు? బ్రహ్మధర్మము, సనాతన ధర్మం అన్నారు. ఏమన్నారు? సనాతన ధర్మము, వైదిక ధర్మము, బ్రహ్మధర్మము. ఈరోజు మీరు తెలుసుకున్నంతగా ఈ బ్రహ్మధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, వైదిక ధర్మం గురించి తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు జనాలు వాగుతున్నారు, తప్పని ఒప్పని ఇవన్నీ కూడా. బట్ దాకా వచ్చినటువంటి మహర్షులందరూ కూడా, మనుషులందరూ కూడా ఈ వైదిక ధర్మాన్ని ఫాలో అయ్యారు. నూతనయుత, రాబోయేటటువంటి వాడు కూడా ఇదే ఫాలో అవ్వాలి. ఇది కొత్తగా చెప్పినటువంటి ధర్మం కాదు, సనాతనంగా చెప్పినటువంటి వైదిక ధర్మము, మహర్షులు చెప్పినటువంటి ఇది అత్యంత ప్రాచీన మంత్రాల్లోనే ఓల్డెస్ట్ మంత్రం ఈ అగ్నిమీడే పురోహితం. వేదమే దీంతో మొదలవుతుంది. అయితే చాలా ఐకమత్యంగా, చాలా పకడ్బందీగా ఉండాలి. మనమందరం కలిసి నలిస్తేనే ఇలాంటి మంచి పనులు చేయొచ్చు. అలాంటి మంచి పనులు చేద్దామన్న భాగంగానే ఈ మహావేద పారాయణ అనే ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే అండి. దీంతో అయితే ఉందో నారాయణ ఋషి మీద ఆ నారాయణ ఋషి ఆన్సర్ చేశారు. వైదిక ధర్మం ఏదైతే ఉందో, సనాతన ధర్మం ఏదైతే ఉందో కాలక్రమంలో అందుబాటులో లేకుండా పోయింది. ఏమైందండి? అందుబాటులో లేకుండా పోయింది. ఇది ఒక కులానికి సంబంధించింది, కొంతమంది మాత్రమే నేర్చుకోవాలి, ఒక ప్రాంతానికి సంబంధించింది, వాళ్ళకి యాక్సెస్ ఉంది, వీళ్ళకి లేదు, ఆడవాళ్ళు నేర్చుకోకూడదు.
యాక్చువల్గా ఇలా వేదం నేర్పిస్తామంటే ఎందుకు నేర్పిస్తున్నారు మీరు బయట వాళ్ళందరికీ? ఇలా నేర్పించకూడదు కానీ మాకు కూడా చాలా ఫోన్స్ కాల్స్ బెదిరింపు కూడా వచ్చినాయి. బట్ వేదం అనేది అందరిదా? ఎవరిది? నాదా? మీదా? మనందరిది. పరమేశ్వరుడు భూమి నాది అని క్లెయిమ్ చేయడం ఎంత తప్పో, వేదం నాది పక్కవాడిది కాదని చేయడం అంతకంటే తప్పు. ఇది అందరి గైడెన్స్ కోసం పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక విశ్వవాణి. దీన్ని ప్రిజర్వ్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. అందులో భాగంగా ఏం చేశారంటే ఈ రాజా రామ్మోహన్ రాయ్ గారు ఆయన వంతు ప్రయత్నంగా 200 years క్రితం ఈ వైదిక ధర్మాన్ని రివైవ్ చేయడానికి ట్రై చేశారు. అలానే ఆ తర్వాత వచ్చినటువంటి ఆ బ్రహ్మ సమాజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలా బ్రహ్మ మందిరాలు నిర్మించడం ద్వారా ఒక 1000 మందిరాలు నిర్మించడం ద్వారా దీన్ని స్ప్రెడ్ చేయడానికి ట్రై చేశారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, అది ముఖ్యం కదా. ఈ పరంపరని కొనసాగించాలి. మనం పంచమహాయజ్ఞాలు ఆచరించడమే కాకుండా మన తోటి వారు కూడా ఆచరించేటట్టు చేయాలి. మన బాధ్యత కేవలం నేను నా కుటుంబం అనుకోకుండా ప్రస్తుతం బ్రతుకున్నటువంటి 850 కోట్ల మందితో మన బాధ్యత ఉంది. రాబోయేటటువంటి తరాల వాళ్ళ పట్ల కూడా మన బాధ్యత ఉంది. భావ దారిద్ర్యం లేకుండా, ఏం దరిద్రం ఉండకూడదు? డబ్బుల్లో దరిద్రం ఉండొచ్చు, చదువులో దరిద్రం ఉండొచ్చు, ఆలోచనలో, పరమేశ్వరుని అడుక్కోవడంలో. మీరు అడిగేటటువంటిది ఎవరిని? ఒక $2 billion, $5 billion, trillion ఉన్నవాడిని కాదు. భూమి లాంటి ఒక భూమి క్రియేట్ చేసి ఇవ్వగలుగుతాడు. సూర్యుడు లాంటి ఒక సూర్యుడు క్రియేట్. అడిగేటప్పుడు పెద్దగా అడగాలా లేదా? బాగా డబ్బున్న వాడి దగ్గరికి వెళ్ళి ఏదైనా గిఫ్ట్ కోరుకోమంటే ఒక చిన్నదైనా కోరుకుంటే మన బుద్ధిహీనత. సో పరమేశ్వరుని కోరుకునేటప్పుడు ఈ విశ్వం మొత్తానికి మేలు చేసే విధంగా మీరందరూ కూడా విశ్వామిత్రులాగా కోరుకోవాలి మంచిని. అర్థమవుతుందా? అలా కోరుకోవాలి. ఇంత గురుతరమైన బాధ్యత మన మీద ఉన్నప్పుడు ఏంటి మన యొక్క భవిష్యత్? పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నా అన్యః పందా విద్యతే అయనాయ. నా అన్యః పందా, వేరే సొల్యూషనే లేదు. మనం కొట్టుకోకుండా ఐకమత్యంతో ఏకం సద్విప్రం వసుదైవ కుటుంబకం బ్రహ్మ కృపాహి కేవలం. అందరు చెప్పండి, బ్రహ్మ కృపాహి కేవలం అని అనుకోవడం తప్పించి వేరే ఆప్షన్ లేదు. బ్రహ్మ కృపాహి కేవలం ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనుకోవడం మాత్రమే సొల్యూషన్ చెప్పడం. పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నా అన్యః పందా విద్యతే అయనాయ. నా అన్యః పందా, వేరే సొల్యూషనే లేదు. మనం కొట్టుకోకుండా ఐకమత్యంతో ఏకం సద్విప్రం వసుదైవ కుటుంబకం బ్రహ్మ కృపాహి కేవలం. అందరు చెప్పండి, బ్రహ్మ కృపాహి కేవలం అని అనుకోవడం తప్పించి వేరే ఆప్షన్ లేదు. బ్రహ్మ కృపాహి కేవలం ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనుకోవడం మాత్రమే సొల్యూషన్ చెప్పడం. అందరూ నా బ్రహ్మని సత్యచూడి అంతర్యామి చేశారు.
तेरो काम है, सत्य है सत्ता तेरो सत्य तेरो ज्ञान है, सत्य तू परिपूर्ण भगवान, सत्य सत्य तू कर्ता सत्य तू जगदीश्वर, सत्य तू अकाल मूरत, सत्य तू ईश्वर, जगत सत्य तू सत्य स्वामी, सत्य रक्षा अंबिका
ఓం బ్రహ్మ
सत्यमेव जयते, लोकाः समस्ताः सुखिनो भवन्तु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ तच्छन्दोरावृणीमहे गातुं यज्ञाय यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः शं नो अस्तु द्विपदे शं चतुष्पदे ऊर्ध्वं जिगातु भेषजम्। ॐ शान्ति शान्ति शान्तिः। Thank you so much అండి. Thank you so much. ఈ సెషన్ అయిపోయింది. ఒక చిన్న టీ బ్రేక్, ఆ తర్వాత మళ్ళీ రిహార్సల్. అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం కర్మధాతమం అగ్ని పూర్వే విరుషిభిరీడ్యో నూతనైరుత స దేవాన్యేహ వక్షతి. ఇక్కడ ఏమని చెప్పారండి? రెండు మంది అందరూ तेरो नाम है, सत्य तू ही अंतर्यामी, सत्य तेरो काम है, सत्य है सत्ता तेरो सत्य तेरो ज्ञान है, सत्य तू परिपूर्ण भगवान, सत्य तेरो सत्य तू कर्ता सत्य तू जगदीश्वर, सत्य तू अकाल मूरत, सत्य तू ईश्वर, जगत सत्य तू सत्य स्वामी, सत्य रक्षा अंबिका
ఓం బ్రహ్మ
सत्यमेव जयते, लोकाः समस्ताः सुखिनो भवन्तु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ तच्छन्दोरावृणीमहे गातुं यज्ञाय यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः शं नो अस्तु द्विपदे शं चतुष्पदे ऊर्ध्वं जिगातु भेषजम्। ॐ शान्ति शान्ति शान्तिः। Thank you so much అండి. Thank you so much. ఈ సెషన్ అయిపోయింది.